నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. ఇటీవల సోషల్ మీడియాలో మతాల గురించి బాగుడే అనాలి ఎక్కువైపోయింది. ఫలానా దేవుడు ఫకీరు, ఫలానా దేవుడు శవం, ఒక మతాన్ని దెబ్బతీసేందుకే ఇలా జరుగుతుంది అంటూ ప్రచారాలు జరుగుతున్నాయి. అసలు మతం అంటే ఏంటి? అభిమతం కదా. అంటే మానవత్వం లేని మతం ఎందుకు? అసలు మానవత్వానిది ఏ మతం? మీరు సమాధానం చెప్పాలి. ఎందుకంటే దీనికి ఉదాహరణ చెప్తాను. నాకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన తర్వాత అనివార్య కారణాల వల్ల గాంధీనగర్లో ఒంటరిగా ఉండేవాడిని. ఆ విషయం తెలిసిన కర్నూలు జిల్లాకు చెందిన నక్కలపెంట సీను అని, నక్కలమిట్ట సీను, హైదరాబాద్లో ఉన్న మరొక ఫ్రెండ్కి ఫోన్ చేశాడు. అతని పేరు సీన్నే. అతను గాంధీనగర్ నా రూమ్కి వచ్చి, అన్న నువ్వేంటి కర్నూలు జిల్లాలో కింగ్ లెక్క బతికినావు, బ్యూరోవి ఒంటరిగా ఉండటం ఎందుకు, నువ్వు ఇక్కడ ఉండొద్దు వచ్చేసాయి అంటూ నా తట్టాపుట్టా సర్దుకొని తన ఇంటికి తీసుకొచ్చిండు. అమీర్పేట అమీర్పేట మైత్రివనం బ్యాక్ సైడ్ ఉంటుంది స్వర్గ నివాస్. ఓకే, డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి ఇక్కడ, ఒక బెడ్రూమ్ నువ్వు ఉండు, ఒక బెడ్రూమ్లో మేము ఉంటామని భార్యాభర్తలు అంటారు ఇద్దరు పాపం. వింత ఏంటంటే ఆ వచ్చిన వ్యక్తి హిందువే, నా బంధువులు హిందువులే, నా స్నేహితులంతా హిందువులే. ఎవరు కూడా ఈ మాట అనలే. అతను వచ్చి తీసుకొచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళ మిస్సెస్ క్రిస్టియన్, తను కూడా ఆ మతాన్ని ఫాలో అవుతాడు. మరి నేను ఒంటరిగా ఉన్న, అనారోగ్యంతో ఉన్న, బ్రెయిన్ స్ట్రోక్ ఉంది, ఎలా ఉంటావు, ఈ సాహసం వద్దు అంటూ తీసుకొచ్చినప్పుడు వాళ్ళ మిస్ అన్నా అంటూ నన్ను ఆదరించింది. ఉదయం టిఫిన్ చేసి పెడుతుంది, రాత్రి అన్నం పెడుతుంది, మధ్యాహ్నం పూట నేను ఆఫీస్కి వచ్చేదో నా పని నేను చేసుకుంటూ తింటున్నాను. మరి ఇక్కడ మానవత్వం చూపించింది ఎవరు? క్రిస్టియనా, హిందువా, లేదా ముస్లిమా? ఈ మానవత్వాన్ని కూడా మతాన్ని అంటగడుతున్నా, మీరు క్రిస్టియన్స్ కాబట్టి నేను ఉండను అని చెప్పున్నా? అంటే ఒక ఏది ఏదైనా సరే మతం అనేదానికి మానవత్వం ఉంటేనే మతం, ఏ మతం అయినా. ఆ మానవత్వం లేనప్పుడు మతం ఎందుకు ఇంకా? ఇప్పుడు నా బంధువులందరూ హిందువులే, నేను కరడుగట్టిన హిందువుని, నా స్నేహితులందరూ హిందువులే. వీళ్ళెవ్వరికీ రాని ఆలోచన, అన్నా నువ్వు ఒక్కని ఉండొద్దు ఇక్కడ, మేమున్నాం నీకు అంటూ నా తట్టాపుట్టా సర్దుకుని తన ఇంటికి తీసుకొచ్చి తన ఇంట్లో పెట్టుకున్నాడు శ్రీను. అతను క్రిస్టియన్ కాడు, హిందూ అయినా కూడా తన మిసెస్ క్రిస్టియన్ కాబట్టి దాన్ని ఫాలో అవుతున్నాడు. ఆమె భర్త తీసుకొచ్చింది కాబట్టి నన్ను అన్నగా ఆదరిస్తుంది, ముప్పూట తిండి పెట్టి మేపుతుంది.
మరి ఇక్కడ మానవ వీళ్ళు చూపించిన మానవత్వాన్ని ఏ మతం? క్రిస్టియన్ మతమా అనుకోవాలా? నేను హిందూ కాబట్టి క్రిస్టియానిటీ మతం వాళ్ళు చూపించే మానవత్వాన్ని నేను తిరస్కరించాలా? దయచేసి ఈ మతాల గురించి, ఈ కులాల గురించి ద్వేషాలు రగిలించే, అంటే విభేదాలు వచ్చే విధంగా పోస్టులు పెట్టేవాళ్ళు కావచ్చు, వీడియో నాలుగు వీడియోలు చేసేవాళ్ళు కావచ్చు, ఒక్కసారి ఆలోచించాలి. మానవత్వాన్ని ఏ మతం? ఏ మతం మానవత్వాన్ని? మనుషులుగా ఎదుటి సాటి మనిషి మీద కనికరం చూయించలేని మనం ఏ మతంలో ఉంటుంది? ఏ మతం అయితే? కాబట్టి మానవత్వమే మతం. మనకు నచ్చిన వాళ్ళు నచ్చిన అభిమతం మనకు ఇష్టమై ఉండొచ్చు, వేర్వేరు. ఇప్పుడు మనం చెప్తాం కదా, ఆవులు నలుపు తెలుపు ఎరుపున్న పాలు మాత్రమే ఉంటాయి. మతాలు ఏవైనా సరే మానవత్వం మాత్రం ఎదుటివారిని ఆదుకునేలా ఉంటుంది. ఆ ఆదుకునే మనస్తత్వం లేని మనిషికి ఏ మతం అయితేంది, ఏ కులం అయితేంది? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు చెప్పేది అదే. నాలాంటి స్థితి ఎంతమంది ఉన్నా నాకు తెలియదు, బట్ మన పరిస్థితిని చూసి మన అవసరాలు తెలుసుకుని మనల్ని ఆదుకోవడానికి ముందుకొచ్చిన వాళ్ళు ఏ మతం అయితే ఏంటి, వాళ్ళ ఉన్న మానవత్వమే మతం, మానవత్వమే కులం. ఆ మానవత్వం లేని వాళ్లకు ఏ మతమైనా ఒకటే, ఏ కులమైనా ఒకటే. కాబట్టి మానవత్వాన్ని ఏ మతం ఒక్కసారి ఆలోచించండి. నా నా పట్ల చూసిన ఆ స్త్రీ యొక్క మంచితనాన్ని ఏ కులమో వేరు చేసి చెప్పండి దయచేసి. ఇకనైనా సరే కులాలు మతాలు కాదు, మనం మనుషులం, మనకు నచ్చిన మతాన్ని పాటిద్దాం, నచ్చిన కులంలో ఉందాం అనే ఆలోచన లేకపోతే వృధా. మళ్ళీ చెప్తున్నా, మానవత్వాన్ని ఏ మతం?